ప్రణాళికాబద్ధంగా చదివితే పరిక్షలలో విద్యార్థులు అనుకున్న మార్కులు సాధించవచ్చని అభ్యస స్కూల్ ఫౌండర్ మరియు కరెస్పాండెంట్ పాలడుగుల రఘురాం పేర్కొన్నారు. KCF న్యూస్ తో మాట్లాడుతూ 2025 సంవత్సరం మార్చి 17వ తేదీ నుంచి జరగనున్న 10వ తరగతి పరీక్షలపై విద్యార్థిని విద్యార్థులకు పలు సూచనలు చేశారు.
ముఖ్యంగా పిల్లలు ఈ సంవత్సరం భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. పేపర్స్ సిలబస్ కొత్తగా అయినప్పటికీ కూడా లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ ఇంకా ఈజీగా మీరు రాయొచ్చు. దానికి అనుగుణంగానే గవర్నమెంట్ కూడా ఒక 100 డే యాక్షన్ ప్లాన్ని రెడీ చేసి మనకి BSE వెబ్సైట్లో పెట్టింది. ఇంకా ఎవరన్నా జిరాక్స్ తీసుకోకపోతే కనుక ఒకసారి జిరాక్స్ తీసుకుని ఒకసారి దాన్ని మీరు గో త్రూ అవుతా మీరు ఒకసారి రివిజన్ చేసుకుని, అలాగే ఆల్రెడీ గవర్నమెంట్ ఒక ప్రీ ఫైనల్ మరియు గ్రాండ్ టెస్ట్ పేపర్స్ కూడా కండక్ట్ చేసింది. ఆ రెండు పేపర్స్ కూడా మీరు చూసుకుంటే కనుక ఈ 100 డే యాక్షన్ ప్లాన్ నుంచే ఎక్కువ శాతం క్వశ్చన్స్ అన్నాయి వాళ్ళు ఇవ్వటం అయితే జరుగున్నాయి. సో కాబట్టి పిల్లలు ఒకసారి మీరు 100 డే యాక్షన్ ప్లాన్ ఒకసారి ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి రివిజన్ చేసుకుంటే కనుక 100% ఖచ్చితంగా ఈ సంవత్సరం ఎగ్జామ్స్లో మీరు సక్సెస్ అయితే సాధిస్తారు. అలాగే చాలామంది హిందీ NCERT syllabus last ఇయర్కి ఈ ఇయర్కి కొంచెం టఫ్ ఉందని చెప్పి చాలామంది స్టూడెంట్స్ ఫేస్ చేస్తారు, చెప్తున్నారు. సో మీరు హిందీ పరంగా కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 100 డే యాక్షన్ ప్లాన్లో చాలా వరకు వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు ఏది ఇంపార్టెంట్ ఏది not important అని చెప్పి. ఇప్పుడు కొత్తగా మీరు ఏమీ చదవద్దండి, మీరు జస్ట్ ఆ 100 డే యాక్షన్ ప్లాన్ని ఫాలో అవుతే కనుక ఖచ్చితంగా షూర్ షాట్ మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. అలాగే పేరెంట్స్ కూడా పిల్లల్ని స్ట్రెస్ చేయొద్దు. మీరు ఖచ్చితంగా ఇంత మార్క్స్ స్కోర్ చేయాలి, ఇంత రావాలని చెప్పి మీరు ఏ పేరెంట్ కూడా దయచేసి మీ పిల్లల్ని స్ట్రెస్ చేయొద్దు. వాళ్ళు ఇప్పుడు దాకా సంవత్సరం అంతా చాలా బాగా ప్రిపేర్ అయి ఉన్నారు. సో 100% వాళ్ళైతే ఎగ్జామ్ చాలా బాగా రాస్తారు. సో పిల్లవాడి ఎగ్జామ్లో సక్సెస్ రేట్ అన్నది ఇన్స్టిట్యూషన్ తరపున 80% ఉంటే మీ మారల్ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఒక 20% అయినా మీరు ఉండాలి. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు వాళ్ళని 100% మోటివేట్ చేసి ఏం కాదు నాన్న నువ్వు బెటర్గా రాయగలవు అని చెప్పి మీరు కొంచెం పుష్ చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు 100% రిజల్ట్స్ అయితే వాళ్ళు సాధిస్తారు. అలాగే ఈ ఎగ్జామ్ 9:30కి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎవరన్నా దూర ప్రాంతాలు ఎక్కువ శాతం వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది ప్లేస్మెంట్స్కి వెళ్ళినప్పుడు. సో 10thలో చాలామంది ఈరోజు చూసుకుంటే చాలామంది గుడ్ ప్యాకేజ్లో ఉన్న వాళ్ళు 10th they are very poor. కానీ 10th result బట్టే వాళ్ళ లైఫ్ ఉంటుందన్నది కూడా ఇంపార్టెంట్ కాదు. బట్ 10th అన్నది ఒక బెంచ్ మార్క్ ఒక పిల్లవాడికి. ఎందుకంటే ఇప్పుడు దాకా మనకి ఇదివరకు లాస్ట్ టైం 7th public ఉండేది, ఇప్పుడు ఆ 7th public తీసేస్తున్నారు. సో కాబట్టి పిల్లవాడు KG to 10th మొత్తం ఏదైతే చదివిందో అనేది వచ్చే ఫస్ట్ రిపోర్ట్ 10th కాబట్టి ఖచ్చితంగా ఈ సర్టిఫికేట్ ఒక విధంగా ఇంపార్టెంటే. కానీ 100% 10th ఇంత రిజల్ట్ వస్తేనే వాడు లైఫ్లో సక్సెస్ అవుతాం అన్నది అయితే పాయింట్ కాదు. 10thలో కొంచెం పూర్గా ఉన్నా సరే +1 +2 ఉంటుంది. ఇంకా లైఫ్లో మనము నేర్చుకుని ఖచ్చితంగా వేరే స్కిల్స్ నేర్చుకున్నా కూడా 100% మనం సక్సెస్ అవుతాం.
Good morning everyone. నా పేరు ప్రణతి. మేము వన్ ఇయర్ నుంచి మా 10th class ఎగ్జామ్స్కి కష్టపడి చదువుతున్నాము. నాకేం టెన్షన్ లేదు, ఎందుకంటే మాకు సార్ బ్లూ ప్రింట్ ఇచ్చారు. దాని నుండి మాకు అన్ని క్వశ్చన్స్ లేదు. మేము బాగా ప్రిపేర్ అవుతున్నాము, ఎగ్జామ్స్ బాగా రాస్తాము. ఈసారి ఖచ్చితంగా ర్యాంక్ కొడతాము.
And sir gave us 40 days plan. Every question from pre-final and grand test is tallying with that plan. I am not tension and pressured for 10th exams.
Hi, నా పేరు సాకేత్. నేను 10th class చదువుతున్నాను. సార్ మాకు బ్లూ ప్రింట్ ఇచ్చారు. అది 40 డేస్ ప్లాన్. మేము ప్రీ ఫైనల్ మరియు గ్రాండ్ టెస్ట్ ఆ 40 డేస్ ప్లాన్లో ఉన్న క్వశ్చన్స్ నుంచి కరెక్ట్గా టాలీ అయినాయి. పబ్లిక్ ఎగ్జామ్స్లో మేము బాగా
నా పేరు చరణ్. నేను శ్రీ అభ్యాస స్కూల్లో 10th class one year నుంచి చదువుకుంటున్నాము. మేము last one week back 10th class pre final
చిన్న స్టూడెంట్ని, 10th class చదువుతున్నాను. 6 మంత్స్ బ్యాక్ నాకు ఆపరేషన్ అయినా ఇప్పటికీ మా టీచర్స్, మెయిన్గా రఘురామ్ ప్రిన్సిపల్ సార్, రఘురామ్ సార్ నన్ను సపోర్ట్ చేయడం వల్ల ఇప్పుడు కంబ్యాక్ అయ్యాను. ప్రతి సబ్జెక్ట్ కూడా ఇక్కడ ఒక అండ్ నేను ఎగ్జామ్ బాగా రాస్తాను. అందరికీ all the best for the 10th public. Thank you. Raghuram Chowdary, a student of.